Y M six news కి స్వాగతం. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేటలో న్యాయవాదిపై కొంతమంది విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. హస్మత్పేట సర్వే నెంబర్ ఒకటి వద్ద చేత్రిగడ్డ స్థలంలో ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనతో ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గుర్తు తెలియని దుండగులు కొందరు మహిళలు పరుగులు పెట్టిస్తూ విచక్షణారహితంగా దాడి చేశారు. తన పేరిట ఉన్న స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారన్న సమాచారంతో అడిగేందుకు వెళ్లిన అడ్వకేట్ మొయిజుద్దీన్ ఖాన్ను లక్ష్యంగా చేసుకుని దుర్భాషలాడుతూ ఆయనపై చేయి చేసుకున్నారు. ఈ ఘర్షణలో అడ్వకేట్ మొయిజుద్దీన్ ఖాన్కు గాయాలు కాగా అతని వాహనాన్ని సైతం లక్ష్యంగా చేసుకుని రాయితో కారు అద్దాలు ధ్వంసం చేశారు. ఈ ఘటనతో ఒక్కసారిగా భయాందోళనకు గురైన మొయిజుద్దీన్ ఖాన్ అల్వాల్ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మొయిజుద్దీన్ మాట్లాడుతూ తన స్థలాన్ని కబ్జా చేసి గూండాలతో దాడి చేయించారని ఆరోపించారు. భూ యాజమాన్య హక్కులు తమకే ఉన్నాయని, న్యాయస్థానాల నుండి తమకే అనుకూల తీర్పు ఉన్నప్పటికీ కొంతమంది వ్యక్తులు రాజకీయ ప్రోద్బలంతో ఉండాలని మోహరించి భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. గతంలోనూ భూ వివాదంలో కాల్పుల దాడులు జరిగాయని, ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో తనకు ప్రాణహాని ఉందని తెలిపారు. కోర్టు యాజమాన్య హక్కులన్నీ ఉన్నప్పటికీ రెవెన్యూ అధికారులు భద్రతాపరమైన అంశాల నేపథ్యంలో పోలీసులు తమకు సహకరించట్లేదని ఆరోపించారు. న్యాయవాద వృత్తిలో ఉన్న తనపైనే మహిళలు గూండాలతో దాడులు చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయ వ్యవస్థ, పోలీసులు, అధికారులు ఇలాంటి వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. Boinapalli retail market chairman Makkala Satyanarayana, Balaraju, Praveen Yadav, Srinivas Yadav తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ survey number Hashmatpet one, Balanagar mandal, Medchal Malkajgiri district, ఒక డాక్టర్ ప్రసాద్ అనే వ్యక్తితోని, గోల్డ్ స్టోన్ ప్రసాద్ అనేతోని కొట్లాడుతూనే ఉన్నాను. టూ థౌజండ్ ఎయిటీన్లో నాకు ఒక ఆర్డర్ వచ్చింది, రివిజన్. నేను ఒక రివిజన్ వేస్తే రివిజన్ అలా అయింది, నా ఫేవర్లో అలా అయింది. డినోవో ఎంక్వైరీ కింద ఎంఆర్ఓ బాలనగర్ దగ్గర పెండింగ్ ఉంది సార్. ఆ పెండింగ్ ఇంకా పెండింగ్ ఉంది. గవర్నమెంట్ కూడా ఈ భూమి క్లెయిమ్ చేస్తుంది గవర్నమెంట్ ల్యాండ్ అని. దానిపైన నేను ఒక హైకోర్టు నుంచి హైకోర్టు దగ్గర పోయి ఒక స్టేటస్ క్యూ ఆర్డర్ తీసుకున్నాను. ఒక ఫైనల్ డిగ్రీ అప్లికేషన్ కూడా పెండింగ్ ఉంది స్పెషల్ బెంచ్ దగ్గర. ఇప్పుడు అది పెండింగ్ ఉందా, అప్పుడు నేను కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాను. కానీ వేరే వేరే గుండాలు అందరూ వచ్చి కబ్జా చేసి
అంటే ఈ రోజు ఏం జరిగింది?
ఈ రోజు నేను మా టెనెంట్స్ ఎక్కడ ఉన్నారు, ఒక వాచ్మెన్ ఉన్నారు, అక్కడ పోయి నాకు ఇన్ఫార్మ్ చేశారు షీట్లు వేసుకుంటున్నారు ల్యాండ్ పైన. ల్యాండ్ పైన నేను పోయి అడిగినా, నా దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్, కోర్ట్ ఆర్డర్స్ అన్నీ ఉన్నాయి. అరే ఎవరు చేస్తున్నారు ఎవరంటే సైడ్ పైన వస్తే గుండల్ని గుండెలు ఉమెన్స్ ని పెట్టి అందరినీ పెట్టి నన్ను కొట్టించి కొట్టారు. నా అంతా కార్ని డెమాలిష్ చేశారు. నేను ఎవరికి చెప్పాలి? నేను before going on the site నేను డయల్ హండ్రెడ్ కాల్ చేశాను, పోలీస్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేశాను. పోలీస్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి ఇది నా భూమి, ఇది నేను దాంట్లో పొజిషన్లో ఉన్నాను as per the court orders. దీనిపైన కంటెంప్ట్ కూడా ఉంది. మొన్ననే twenty six six ten twenty twenty ఫైవ్కి ఒక ఆర్డర్ నేను క్లబ్ తెప్పించినాను. కంటెంప్ట్ హైకోర్టు ఆర్డర్ని కల్పించి చీఫ్ జస్టిస్ బెంచ్ పైన ఉంది. ఇప్పుడు బెంచ్ పైన పంపిస్తారని రిక్వెస్ట్ చేపించినాం. ఎందుకంటే స్పెషల్ బెంచ్ ఉంది సిఎస్ ఫోర్టీన్ మెయిన్ దీంట్లో ఒక సంగారెడ్డి సార్ అని ఒక రిసీవర్ అపాయింట్ అయ్యారు. ఫైనల్ రిపోర్ట్ వేశారు. దాంట్లో సైరస్ ఇన్వెస్ట్మెంట్ డాక్యుమెంట్ కూడా అంత వైడ్ అని వచ్చింది మాకు. నాకు ఆర్డర్ ఉంది A S one ninety six of two thousand seventeen, దానిపైన సెకండ్ అపీల్ కూడా పెండింగ్ ఉంది. ఈ అంతా భూమి విషయం సిఎస్ ఫోర్టీన్ భూముల విషయం పెండింగ్ గానే ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ కూడా తెలుసు. గవర్నమెంట్ గవర్నమెంట్ మేము కంప్లైంట్ ఇస్తే మా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేస్తున్నారు గవర్నమెంట్ ల్యాండ్ అని. మళ్ళీ నా పేరు పైన నేను ఓనర్ గా ఉంటే నా పేరు పైన కూడా F I R without verifying the documents F I R has been registered. What is this going on? నేను ఎవరికి చెప్పాలి సార్? ఇప్పుడు
ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఆల్రెడీ ఇచ్చాను సార్, వాట్సాప్ పెటిషన్ పైన కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు నా పైన ఇస్తే మళ్ళీ రిటర్న్ నేను లీగల్ నోటీస్ కూడా పంపించాను, అంతా డాక్యుమెంట్స్ సహా అంతా ఇచ్చాను. నేను already twenty twenty six seven twenty twenty ఫైవ్కి ఎస్హెచ్ఓ వాళ్ళకి రిజిస్టర్డ్ పోస్ట్ లో కంప్లైంట్ ఇచ్చాను. నా complaint also with documents. Earlier earlier C I sir Shri Rahul Dev గారు ఉంటే అప్పుడు ఆయన అంతా అడిగిన డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చాను డాక్యుమెంట్స్. ఇప్పుడు భూమి పైన స్టేటస్ గా ఉంటే ఇవి అంతా ఎట్లా కడుతున్నారు అక్కడ without mentioning the survey numbers? ఆ ప్రొఫెషన్ గా నేను ఒక అడ్వకేట్ కూడా సార్. నేను సిఎస్ ఫోర్టీన్ లో కావాలనే అడ్వకేట్ కూడా అయిపోయి నేనే కంటెస్ట్ చేస్తున్నాను పార్టీ పర్సన్ గా. నేను ఒక అడ్వకేట్ కూడా. నా పేరు పైన ఆర్డర్స్ కూడా ఉన్నాయి, డివిజన్ బెంచ్ ఆర్డర్ ఉంది, సిటీ సివిల్ కోర్ట్ ఆర్డర్ ఉంది. నేను అంతా నేనే కంటెస్ట్ చేస్తున్నాను because nobody knows this subject well. No, they have attack an advocate also on the land. ఇప్పుడు అందరు గుండెలు వచ్చి నన్ను అటాక్ చేసి కొట్టారు, నన్ను చంపనీకి ట్రై చేశారు. అక్కడ నా కార్ని అంతా డెమాలిష్. ఇంకా ఏంటంటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఒక అడ్వకేట్ అయినా ఇట్లా కొడుతూనే ఉన్నారు. ఇప్పుడు మేము న్యాయంగా ఎక్కడ పోవాలి? ఇప్పుడు నేను ఎవరి దగ్గర వెళ్ళాలి?
दस साल से एडवोकेट ऊपर
దస్ సాల్ పది సంవత్సరం నుంచి అడ్వకేట్ పైన అటాక్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు చూడండి వీడియోలు ఎట్లా ఇట్లా దాడులు ఎట్లా. నేను లీగల్ గా నా దగ్గర register document as an landlord as an advocate I ask them what document you have, you show me.
దాడి చేసిన వాళ్ళు ఎవరు సార్?
అందరు గుండెలు సార్, ఒక జిఎంకే బిల్డర్స్ జిఎంకే బిల్డర్స్ నా గుండెలు పెట్టించిండు. ఎవరెవరు ఉన్నారో నాకు అర్థమైతే లేదు. అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ పైన అంతా అమ్మేస్తారు ప్రాపర్టీస్.
పొలిటికల్
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది వెనక సార్. గుండెల్ని పెట్టిస్తున్నారు. మీరు టీవీలో చూడవచ్చు నన్ను ఎట్లా కొట్టారు, మా మనుషుల్ని కొట్టారు, అందరిని కొట్టారు. వాళ్ళపైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్డ్. ఇప్పుడు I'm very scared. నాకు I'm very scared for my life no. I don't know what should. నేను I been complaining to the Cyberabad Commissionerate every day. రోజు కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాను.
చల్వార్ ACP
ఎస్హెచ్ఓ అల్వాల్ కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాను. ACP without verifying documents మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తున్నారు. ఒరిజినల్ ఓనర్స్ కంప్లైంట్ చేస్తే మేము కూడా మా మా ఎఫ్ఐఆర్ ఎందుకు రిజిస్టర్ చేస్తున్నారో అర్థమైతలేదు దీనిపైన.
కలెక్టర్ కూడా పొలిటికల్ ఎవరున్నారు అనుకుంటున్నారు?
నేను పొలిటికల్ గా చెప్పండి సార్, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది వాళ్ళకు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు ఉన్నారు సార్. మా దగ్గర లేవు. మేము లీగల్ గా పర్సూ చేస్తున్నాం. ఇప్పుడు ఏదైనా ట్వంటీ ట్వంటీలో మేము అమ్మితే మరి ట్వంటీ వన్ లో నా ఆర్డర్ ఎందుకు ఉంది సార్? ట్వంటీ ఫోర్ లో నా పేరు పైన ఆర్డర్ ఎందుకు ఉంది? చీఫ్ జస్టిస్ దగ్గర కంటెస్ట్ చేస్తున్నాను.
పోలీసులకు, ప్రభుత్వానికి ఫైనల్ గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
I'm requesting to the police department to register an F I R on G M K Builders.
Mujeeb Khan.
Mujib Khan is a is a big land grabber. You immediately uh, arrest him and all his gundas on the land and verify each and every document. If okay, I don't need this land. Take that government should take this land under section one forty-five C R P C. Already నేను అప్లికేషన్ ఇచ్చాను ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, లా ఆఫీసర్, కలెక్టర్ కి, అందరికి ఇచ్చాను. మీరు ఎందుకు తీసుకుంటలేరు అప్లికేషన్? ఎందుకు గవర్నమెంట్ కస్టడీలో తీసుకుంటలేరు ఈ భూమి? నాకు అర్థమైతే లేదు. ఇది సిఎస్ ఫోర్టీన్ సంబంధించిన భూమి. ఈయన అమ్మేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఎస్హెచ్ఓ అల్వాల్ గవర్నమెంట్ ల్యాండ్ అని ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసిండు. మళ్ళీ ఒక ప్రైవేట్ కంపెనీ పైన, ఆ భూమి పైన ఇంకొకటి ఎఫ్ఐఆర్ ఎట్లా అవుతుంది సార్? ఆన్ అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ పైన, Without survey number.
Without survey number.
They are selling the lands without mentioning survey numbers. How did the registrar register these documents? Big ఏం సార్?
పది ఎకరాలు.
టోటల్ పది ఎకర్స్ భూమి సార్ ఇక్కడ, more than two hundred acres. And these people, they evaded income tax, wealth tax before the wealth tax department in twenty twenty. Case నడిచింది దీనిపైన. ఆయన జిఎంకే బిల్డర్స్ కూడా చెప్పలేదు వెల్త్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కి, డాక్టర్ ప్రసాద్ కూడా చెప్పలేదు. ఇది చాలా పెద్ద న్యాయం సార్.
Super already.